Bigg Boss Telugu 8కి కౌంట్ డౌన్ బిగిన్ అయింది. టైం కూడా ఫిక్స్ చేశారు. లాంచింగ్ ఎపిసోడ్ డేట్ ఇదే అంటూ ఓ వార్త తెరపైకి వచ్చింది. ఇక కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా చక్కర్లు కొడుతోంది. Bigg Boss Telugu 8 మీద భారీ అంచనాలున్నాయి. గత ఏడాది ప్రసారమైన సీజన్ 7 గ్రాండ్ సక్సెస్ కాగా ఆడియన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. 2017లో బిగ్ బాస్ సీజన్ 1 ప్రసారం కాగా సక్సెస్ఫుల్గా 7 సీజన్స్ పూర్తి చేసుకుంది. మొదట్లో ఈ షో అర్థం కాలేదు. ముఖ్యంగా సాధారణ ఆడియన్స్ ఇష్టపడలేదు. ఈ షోలో మజా తెలిసాక గ్రామీణ ప్రాంతాల ఆడియన్స్ కూడా షోని ఎంజాయ్ చేస్తున్నారు. సీజన్ 7 టైటిల్ పల్లవి ప్రశాంత్ గెలవడానికి కారణం ఇదే. గ్రామీణ ప్రాంతాలకు చెందిన ఆడియన్స్ ఆయనకు బాగా ఓట్లు వేశారు. ఇక సీజన్ 7 మాదిరి సీజన్ 8 సైతం సరికొత్తగా డిజైన్ చేస్తున్నారట. ప్రేక్షకులకు కొత్త అనుభూతిని పంచేలా ఎలిమినేషన్స్, టాస్క్స్, గేమ్స్, రూల్స్ ఉంటాయని అంటున్నారు. మొదటిసారి సీజన్ 7లో 2 లాంచింగ్ ఎపిసోడ్స్ నిర్వహించారు. ఫస్ట్ ఎపిసోడ్లో 14 మంది కంటెస్టెంట్స్ పరిచయమయ్యారు. వారిని హోస్ట్ నాగార్జున హౌస్లోకి సాదరంగా పంపారు. 5 వారాల అనంతరం మినీ లాంచింగ్ ఈవెంట్ నిర్వహించి మరో 5 మంది కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ ఇంట్లోకి పంపారు. ఇది టీఆర్పీ పరంగా కలిసొచ్చింది. ఈసారి కూడా ఇదే టెక్నిక్ ఫాలో కావచ్చని అంటున్నారు. కాగా సోషల్ మీడియాలో ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ సీజన్ 8 మరో 50 రోజుల్లో అంటూ ప్రచారం జరుగుతోంది. దాని ప్రకారం బిగ్ బాస్ 8 ఫస్ట్ ఎపిసోడ్కి ముహూర్తం ఫిక్స్ అయింది. సెప్టెంబర్ 1 ఆదివారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరుగుతుందట. ఆ రోజే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం అంటున్నారు. ఆగస్టులోనే బిగ్ బాస్ 8 తెలుగు మొదలవుతుందని గట్టిగా వినిపించింది. లేటెస్ట్ లీక్ మాత్రం సెప్టెంబర్ మొదటి వారం అంటున్నారు. దాని ప్రకారం 50 రోజులు మాత్రమే బిగ్ బాస్ షోకి మిగిలి ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అంటూ ప్రచారం జరుగుతుంది. ఇది బిగ్ బాస్ ప్రేక్షకులకు కిక్ ఇచ్చే న్యూస్ అనడంలో సందేహం లేదు. ఇక కంటెస్టెంట్స్ ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తయింది. పరిశ్రమలో జరుగుతున్న ప్రచారం ప్రకారం బర్రెలక్క, కుమారి ఆంటీ, యూట్యూబర్ బంచిక్ బబ్లు, నటి హేమ, నటి సురేఖ వాణి, సోనియా సింగ్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్, వర్షిణి సుందరరాజన్, రీతు చౌదరి, అంబటి రాయుడు, వేణుస్వామి, అమృత ప్రణయ్ బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ లిస్టులో ఉన్నారట. అందరూ కాకపోయినా వీరిలో మెజార్టీ సెలబ్స్ బిగ్ బాస్ 8లో కనిపించే సూచనలున్నాయని అంటున్నారు. మరోసారి హోస్ట్గా నాగార్జున కొనసాగనున్నారు. ఆయన బెస్ట్ హోస్ట్ అని నిరూపించుకున్నారు. అదే సమయంలో మరో చాయిస్ మేకర్స్కి లేదు. ఎన్టీఆర్ ఫస్ట్ సీజన్లో సత్తా చాటాడు. కానీ వరుస ప్రాజెక్ట్స్తో ఆయన బిజీగా ఉన్నారు. ఎన్టీఆర్ మరలా బిగ్ బాస్ హోస్ట్గా రావడం కష్టమే.